ఈ భారతదేశానికి స్వాతంత్రం వచ్చింది కదా అని మన భారతదేశంలో యుగాయుగాలు ఈ శరీరంలో ఉండిపోము. అవునా? భారతదేశానికి స్వాతంత్రం వచ్చింది, నాకు మరణం రాదంటామా? అంటామా? మరణాన్ని ఆపేటటువంటి స్వాతంత్రం ఇది కాదు. కానీ మరణాన్ని కూడా జయించే స్వాతంత్రము యేసుక్రీస్తు ప్రభు మనకిచ్చాడు. అదే మనం పొందినటువంటి రక్షణ, అదే మనకిచ్చినటువంటి స్వాతంత్రం. ఈరోజు పిల్లలు చాలా మంది వెళ్ళారు, స్వాతంత్ర దినోత్సవం అని ఉత్సవాలు చేశారు, పాటలు పాడుతున్నారు, మనకున్న ఆర్మీ అంతా ప్రదర్శిస్తారు, మనకున్నటువంటి దేశభక్తిని చాటుతారు, మంచిదే. కానీ స్వాతంత్రం వచ్చింది మన దేశానికి, భారతదేశానికి. ఒక్కరు ఇద్దరు పాలకులు ఉంటారు మెయిన్, తర్వాత రాష్ట్రాల వారిగా, జిల్లాల వారిగా అనేక మంది పాలకులు ఉంటారు. కానీ ఈ పాలకులు ఈ దేశానికి స్వాతంత్రం వచ్చింది కనుక కాశ్మీర్ నుండి కన్యాకుమారి వరకు ఒకే పాలన చేస్తాను అని అనగలరా? అందరినీ సమానంగా చూస్తాను అనగలరా? అందరికీ చట్టం సమానమే అనగలరా? అంటారు. ఎక్కడ వరకు అంటే రాతల వరకే. మనకు రాజ్యాంగం ఉంది, ఆ రాజ్యాంగం ప్రకారము మనకు పరిపాలన జరుగుతుంది, అందరికీ న్యాయం జరుగుతుంది, అందరికీ చట్టం ఒక్కటే, అందరికీ న్యాయం ఒక్కటే అంటున్నారు. కానీ జరుగుతుందా? అంటే బ్రిటిష్ వాళ్ళ చేతుల్లో నుంచి మనకి రాజ్యము వచ్చింది, కానీ మనుషుల్లో ఉన్నటువంటి పాపములో నుండి మనకి స్వాతంత్రము రాలేదు. అయితే ఎవరికి వచ్చింది? మనుషులు పాపంలో నుండి స్వాతంత్రం మనకు వచ్చింది. ఎవరు వాళ్ళు? యేసుక్రీస్తు ప్రభు నమ్ముకున్న వాళ్ళు. ఏ ప్రభువైతే, ఏ యేసుక్రీస్తు అయితే పాప పరిహారం కొరకు, మానవాళి యొక్క పాపాన్ని తీసివేయడం కొరకు ఆ కలవరి శిలువపై ప్రాణం అర్పించడానికి వచ్చాడో ఆయన యందు విశ్వాసం ఉంచటమే స్వాతంత్రం. ఆయన యందు విశ్వాసం ఉంచటమే రక్షణ. ఆయన యందు విశ్వాసం ఉంచితే వచ్చినటువంటి స్వాతంత్రము, ఆ స్వాతంత్రం పొందిన వాళ్ళందరికీ న్యాయం ఒకటే, ధర్మం ఒక్కటే, చట్టం ఒక్కటే. అక్కడ కులమత భేదం లేదు, లేకపోతే తెలుపు నలుపు అని భేదం లేదు, ధనికులు పేదలని భేదం లేదు, ఏ విధమైనటువంటి భేదము అక్కడ లేదు. ఆ స్వాతంత్రం మనం పొందాము. ఇంకా పాపం అనే దాసత్వంలో అనేకులు ఉన్నారు. వారి స్వాతంత్రం కొరకు మనం ప్రార్థన చేయవలసిన వారుగా ఉన్నాము.